వాడివేడిగా సాగిన గొలుగొండ మండల పరిషత్ సర్వసభ్య సమావేశం. పింఛన్లు, ధాన్యం కొనుగోలు కేంద్రాలపై తీవ్ర ఆవేదన. గొలుగొండ మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం ఎంపీపీ గజ్జలపు మణికుమారి అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో ప్రతిపక్ష సభ్యులు కొత్త పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం వహిస్తోందని, దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే మండలంలో ఇప్పటి వరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు కాకపోవడంతో రైతులు దళారుల చేతిలో మోసపోతున్నారని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన నర్సీపట్నం మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకటరమణ మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు కోసం అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడితో చర్చించినట్లు తెలిపారు. త్వరలోనే కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తామని స్పీకర్ హామీ ఇచ్చారని పేర్కొన్నారు. అయితే రెవెన్యూ శాఖ అధికారుల హాజరుకు సంబంధించి సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని సంవత్సరాలుగా తహసీల్దార్ లేదా డిప్యూటీ తహసీల్దార్ ఒక్కసారి కూడా సర్వసభ్య సమావేశానికి హాజరు కాలేదని, కేవలం ఆర్ఐ మాత్రమే వస్తున్నారని, దీంతో రెవెన్యూ సమస్యలు పరిష్కారం కావడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా ఆర్ఎండ్బి శాఖ నుంచి రికార్డ్ అసిస్టెంట్ మాత్రమే హాజరు కాగా ఎక్సైజ్ శాఖ నుంచి ఒక్కరు కూడా రాలేదని సభ్యులు మండిపడ్డారు. ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ విషయాలపై తీవ్రంగా స్పందించడంతో సమావేశం ఉద్రిక్త వాతావరణంలో సాగింది. ఈ సమావేశంలో ఎంపీడీఓ యుఎస్వి శ్రీనివాసరావు, నర్సీపట్నం వ్యవసాయ market committee chairman Gavireddy Venkataramana, Chodyam cooperative society chairman Chitikela Sambamurthy, vice MPP Surla Adinarayana, vice MPP Jakku Nagamani, MPTC సభ్యులు, సర్పంచ్లు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
పెన్షన్ తీసుకుంటా మనిషి ఇప్పుడు ఈ నెలలో ఆఫ్ చేసి గత నెలలోనే నలుగురి వికలాంగుని ఆఫ్ చేయబోయారు.
ఆఫ్ చేసాడు.
వచ్చి ఎంపీ గారిని అడిగితే మళ్ళీ ఏదో మాట్లాడి చేశారు.
మళ్ళీ ఇప్పుడు
అలా ప్రతి నెల కూడా 1వ తారీఖు రాబోతుకి కాదండి, 1వ తారీఖు రాబోతుకి ప్రతి పెన్షన్దారుడు కూడా గుండెకాయలు ఎలా పట్టుకొని ఎలా
మీరు మాట అన్నారు, నా వరకు వచ్చింది, నేనైతే ఇచ్చామన్నారు. వాడు చెప్తుందండి, భర్త బతుకున్నాడు, భర్త బతుకున్నాడు. అక్కడ కంప్లైంట్ మీకు మీ వరకు వచ్చింది. భర్త బతుకున్నాడు, అది పెట్టడం 200 పెన్షన్ దగ్గర నుంచి వస్తుంది.
పెట్టారు.
భర్త బతుకు
ఏమండి?
ఎంతమంది వికలాంగులు తీయమనండి లిస్టు.
కాదు కాదు కాదు.
మీరు అన్నది కరెక్టేనండి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొగుడు పెన్షన్ వచ్చి ఉంటే ఏంటి అతను చనిపోతే ఇస్తున్నారు. మేము దానికి కాదనలేదు.
అది కరెక్ట్, దాన్ని మేము ఒప్పుకున్నాం.
ఆల్రెడీ నెంబర్ పొంది, గతంలో నెంబర్ పొంది ఒక ఐడియా నెంబర్ పొందిన వాళ్ళకే మీరు ఇవ్వగలుగుతున్నారు తప్ప మీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినా సరే ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చారా?
ఒక పెన్షన్.
మీరు అదే ఇవ్వలేదని చెప్తున్నాను నేను.
నేను ఎందుకు ఇవ్వలేదు?
మీరు ఇవ్వలేదని చెప్తున్నాను నేను.
అది తప్పు, అది తప్పు.
లిస్టు తీయమనండి.
కానీ ప్రతి 6 నెలలకి, ప్రతి 6 నెలలకి, ప్రతి 6 నెలలకి మీకు మేము పెన్షన్ ప్రతి 6 నెలలకి వందలాది వందలాది పెన్షన్ ఇచ్చాము మేము, వందలాది పెన్షన్ ఇచ్చాము ప్రతి 6 నెలలకి.
రాష్ట్రం మొత్తం మీద గతంలో 2000 పెన్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? తీయమనండి. లిస్టు లిస్టు తీయమనండి. లిస్టు తీయమనండి.
మీరు
మీరు తీయమండి, సవాల్ చేస్తున్నాను.
మీరు 100లో ఏదో ఒకటి ఇవ్వకపోతే అది పెట్టుకొని మేము ఇచ్చామా లేదా? 6 నెలలకు ప్రతి 6 నెలలకి ప్రతి ఒక్కటి చొప్పున మేము పెన్షన్ ఇచ్చాము. మేము పార్టీతో సంబంధం లేకుండా మేము పెన్షన్ ఇచ్చాం.
మన మండల పరిధి అధికారులు అందరూ వచ్చి మన మండలంలో ఉన్న సమస్యలు ఏటనేది, సమస్య ఏంటి, మేము మండల పరిధి అధికారి మేము మా పరిధిలో ఏటి ఉంది, మా పరిధిలో ఉన్నది మేము సమస్య పరిష్కారం చేయడానికి, అలాగే మా పరిధిలో లేకపోతే పై అధికారులు రాయడానికి మీటింగ్. ఇక్కడ డిస్కషన్ ఎలా ఉంటుందంటే వ్యక్తిగత వాళ్ళకి పోతుంది అని నా భావన. కానీ ఏంటంటే మీరందరూ సహకరించి, మనకు చాలా టైం అవుతుంది, ఇంకా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.
సార్ అలా కాదండి.
నేను రిక్వెస్ట్ చేసి, ఎందుకంటే ఈ సభ సజావుగా నడపడానికి, ముందుకు నడపడానికి, పూర్తి చేయడానికి టైం అవుతుందని నా ఉద్దేశం, అంతే నా రిక్వెస్ట్ అంతే.
కాదు సార్, మండలాధికారి.
నుంచి 2024 మధ్యలో భర్తకు పెన్షన్ వస్తూ చనిపోయినా వాళ్ళు కూడా ఇప్పుడు వరకు కూడా పెన్షన్ రాని పరిస్థితి ఉంది. ఇది వాస్తవం.
మల్లంపేటలో ఉంది.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఓఏపీ పెన్షన్ కానీ, ఏదైతే లేకపోతే రకరకాల డిసేబుల్ అవ్వచ్చు, మగవాళ్ళది పెన్షన్ చనిపోతే వెంటనే విడో పెన్షన్ కూడా స్పౌస్ పెట్టి ఇచ్చేస్తున్నాం.
ఎండిఓ గారు 2019 నుంచి 2024 వరకు ఎన్ని పెన్షన్లు ఇచ్చాం లిస్ట్ ఉంటుంది కదండి.
అది ఇది సేమ్ రేస్ అండి. స్టేట్ వైడ్ మొత్తం అందరూ కూడా ఒకటే కాంట్రాక్ట్. ఇది ఎవరి జేబులోకి వెళ్ళేది కాదు. అయితే ఇందాక సభ్యులు చెప్పారు, ఇందాక ట్రాక్టర్ మనీ 350 రూపాయలు కొనుగోలంటే ఇప్పుడు ఇది అదనంగా అవుతుంది, ఇది భారం పడుతుంది కదా అని చెప్పేసి సభ్యులు, గౌరవ సభ్యులు అన్నారు. నేను దాన్ని ఒప్పుకుంటున్నాను, వాస్తవం. కానీ కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే ప్రభుత్వానికి కట్టవలసింది కట్టడం మానేసి ఎగవేయడం కూడా జరిగింది. ఉదాహరణకి ఇక్కడ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ క్లారిటీ ఇవ్వాలి. ప్రభుత్వం తాలూకు వర్కులు ఉంటున్నాయి, వాళ్ళకి కూడా సేమ్ సమస్య కదా. వాళ్ళకి ముందుగా ఎవరికైతే అవసరం ఉందో మైనింగ్ డిపార్ట్మెంట్కి దరఖాస్తు పెట్టుకోవాలి. దరఖాస్తు పెట్టుకున్న తర్వాత దాన్ని పరిశీలించి అది హౌసింగ్గా దేనికైనా పరిశీలించిన తర్వాత దానిపై నిర్ణయం తీసుకుంటారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇందాక హౌసింగ్ ఏఈ గారు మీరు సభకు వచ్చేటప్పుడు పూర్తిగా సమాచారం తీసుకొచ్చి ప్రభుత్వానికి చెడ్డ పేరు మాత్రం తేవద్దు. మీరున్న చెడ్డ పేరు వస్తుంది. సభ్యులు ఏమన్నారు? గత ప్రభుత్వంలో 21-22లో 14 మందికి ఉన్నాయండి, అందులో 800 ఎంతో పూర్తి చేశారు, మిగతా ఏమో ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి పేమెంట్ ఇచ్చిందో చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా? ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? గారు అడిగారు, మీరు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? మరి ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? ఈ నిర్ణయం కరెక్ట్ కాదు ఇది. దీనివల్ల ప్రభుత్వానికి మాత్రం మీ అధికారులు చెడ్డ పేరు వస్తే మాత్రం సహించేది లేదని చెప్పేసి సభాముఖంగా. ఇంకొక విషయం, సభ్యులు ఇందాక నాగాపురం అనుకుంటా వ్యవసాయం మీదేమో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్నారండి. ఇది ఆల్రెడీ మేము నిన్న మాట్లాడుకోవడం జరిగింది. స్పీకర్ గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళాం. అతి త్వరలోనే కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, రైతులకి మద్దతు ధర ఏ గ్రేడ్ అనేది కింటాకి 2389 రూపాయలు, సాధారణ రకము 2369 రూపాయలు ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయించింది. ఆల్రెడీ అన్ని ఆర్ఎస్కేలో కూడా ఇవి డిస్ప్లే చేసాం. ఆల్రెడీ ప్రజాప్రతినిధులు చూసే ఉంటారు. ఒకవేళ ఎక్కడైనా ఈ ధర కాకుండా చేస్తే అధికార దృష్టి మా తీసుకొస్తే దానిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు ఎంపీపీ గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు మా గ్రామం ఉంది, అక్కడ ఎవడో ఎవడో ఏం చేస్తున్నాడో పలానాడు తోలుకుంటాడు అని చెప్పేసి అలా ఫోన్ చేస్తే వచ్చి మైనింగ్ కూడా పడేసుకుంటున్నారు.
ఏదండి?
మరి ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? అసలు పల్లి గ్రామాల్లో కూడా ఆ రకంగా ఉంది, ఏంటి పరిస్థితి మరి?
నేను అదే అంటున్నానండి.